హైదరాబాద్ జలసౌధలో నిర్వహించిన కొలువుల పండుగలో కొత్తగా ఎంపికైన ఓ అభ్యర్థికి ఉద్యోగ నియామక పత్రాన్ని అందజేస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో మంత్రులు ఉత్తమ్ అండ్ పొన్నం. సో ఇక్కడ ఒక ముఖ్యమైన డైలాగ్ వేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇంజనీర్ల పని నేతలు చేయొద్దు, కుల్లా ముచ్చట, ఇంజనీర్లు చేసే పని ఇంజనీర్లనే చేయనియాలి. సో సూది చేసే పని సూది చేయాలి, గడ్డపార చేసే పని గడ్డపార చేయాలి. ఎవరిని స్కిల్స్ అనుకుంటే ఎవరు చేసే పని వాడు చేయాలి అని మన తెలంగాణ సామెతలు చెప్పాలంటే గాడిద పని గాడిద చేయాలి, గుర్రం పని గుర్రమే చేయాలి అన్నట్టు. ఇక్కడ ఇంజనీర్లు చేసే పని నేతలు చేస్తే నేనే పెద్ద ప్రపంచంలో పెద్ద ఇంజనీర్ని, దేశంలో నాకంటే పెద్ద ఇంజనీర్ లేడు, నా చెమట ఓడిచి నా చెమట సుక్కలు నా రక్తం సుక్కలు అహోరాత్రులు నిద్ర లేకుండా కూర్చుని నేను మ్యాప్లు గీసిన అన్నాడు గత ముఖ్యమంత్రి. ఆయన కూలిపోయినాయి ఏడాడ. ఇంజనీర్ చేసే పని ఈయన చేస్తే ఇప్పుడు ఆ విచారణ పిలుస్తున్న ప్రతి ఇంజనీర్ అదే చెప్తుండు, సార్ నాకు పెద్ద సార్ చెప్తే చేసినాం సార్, పెద్ద సార్ ఎట్లా ఏమంటే అట్లా చేసినాం సార్, వీడికి ఆడికి లొకేషన్ మార్చాం సార్, ఇదేం దుకాణం ఆయన. రాజకీయ నాయకులు చెప్తే ఇంజనీర్లు ఉండేంది, చదువుకున్న బుద్ధి మీదేమైంది, రాష్ట్రాన్ని నాశనం చేయడానికి ఆయనకేమొచ్చింది? ఇగో చూడురి, అలా చేసిన ఫలితమే కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచంలో 3 ఏళ్లలో కూలింది ఒక్కటే, అదొక్కటే. రాజకీయ నాయకులు చెప్పినట్లు చేస్తే ఇంజనీర్లు ఊచ లెక్క పెట్టాల్సి వస్తుంది. డైరెక్ట్ ముచ్చట. ఉద్యోగ నియామకాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాం. గ్రూప్ 1పై రాజకీయ ప్రేరేపిత పిటిషన్ పడ్డది. త్వరలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నియామకాలు కూడా ఉంటాయని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటుండు. ఏఈ జేటీఓలకు నియామక పత్రాలు, కృష్ణా జిల్లాలో న్యాయమైన వాటాకు కృషి, సమ్మక్క సాగర్కు త్వరలోనే ఎన్ఓసి, 5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడమే లక్ష్యం. తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ పరిధిలో అనుమతుల ప్రక్రియ సులభతరం కావాలి, ఉన్నతాధికారులతో సమీక్షలో సీఎం. సో ఏమంటుండు, ఇంజనీర్లు తమ పని తాము చేయాలని, ప్రాజెక్టులు కట్టాలనే విధాన నిర్ణయం మాత్రమే ప్రజాప్రతినిధులు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సో ప్రాజెక్టులు కట్టాలనే విధానపరమైన నిర్ణయం రాజకీయ నాయకులు తీసుకోవాలి, ప్రభుత్వాలు తీసుకోవాలి. కాబట్టి వాటి యొక్క డిజైన్లు మాత్రం ఇంజనీర్లే చేయాలని చెప్పేసి కరాఖండిగా చెప్తుండు. దాన్ని ఇండైరెక్ట్గా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను గుర్తు చేస్తున్నాడు అన్నట్టు. ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రులు చేయకూడదన్నారు. అలా చేయడం వల్ల వచ్చిన ఫలితమే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని పేర్కొన్నారు. గత ప్రభుత్వం హయాంలో వేల కోట్లు పెట్టిన ప్రాజెక్టులకు కనీసం భూ భౌతిక పరీక్షలు కూడా చేయలేదని, పెద్దసారు హెలికాప్టర్లో పోతూ కింద చూసి ఇక్కడొకటి అక్కడొకటి ఇక్కడొకటి అక్కడొకటి కట్టమని చెబితే పేపర్లు రాసుకొని కాంట్రాక్టర్కి ఇచ్చి కట్టించారని ఆరోపించారు. బుధవారం కొత్తగా ఎంపికైన 224 మంది అసిస్టెంట్ ఇంజనీర్లు, 199 మంది ఇంజనీర్ టెక్నికల్ అధికారులు జేటీఓలకు జలసౌధలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి cm reventredy నియామక పత్రాలు అందజేశారు. సో ఇక దీని పూర్తి వివరాలు ఏమక్కర్లేదు. సో జనరల్గా గత ముఖ్యమంత్రి హెలికాప్టర్ పోయకుండా చూసి ఇక్కడ ఇది బాగా ఎత్తుకుంది కొండలు, ఇక్కడ మల్లన్న సాగర్ కట్టుర్రి, జలద ఇక్కడ రంగనాయక సాగర్ కట్టుర్రి, ఇక్కడ అంత దగ్గర అన్నపూర్ణమ్మ కట్టుర్రా, ఇక్కడ అంత దగ్గర పోషమ్మ కాడున్నామా, అన్నపూర్ణమ్మ రిజర్వాయర్ కట్టుర్రి, ఇట్లా చెప్పిండు మీరు కట్టిర్రు అందుకే కూలిపోయినాయి అంటున్నాను అన్నట్టు. సో ఇట్లా కాకుండా ఎవరి పని వాళ్ళే చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి.